స్వర్గీయ డాక్టర్ ఎం.వి.ఎస్.మూర్తి గారు 87 జయంతి సందర్భంగా ఆయనకు తెలుగు శక్తి ఘన నివాళులు అర్పించింది. మరి మూర్తి గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి ఆయన. ఆయన విశాఖపట్నంలో ఆయన బ్రాండు నేటికి ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. మరి ఎం.వి.ఎస్.మూర్తి గారు విశాఖపట్నం ఎంపీగా, ఉడా చైర్మన్గా ఆయన చేసిన సేవలు, తీసుకొచ్చిన ప్రణాళికలు ఈ వేళకి మర్చిపోలేం. ఎందుకంటే ఆయన విశాఖపట్నానికి దశ దిశ చేసిన మహనీయుడు ఎం.వి.ఎస్.మూర్తి గారు. మరి వేళ మనం చూసాం, ప్రఖ్యాతిగాంచిన గీతం యూనివర్సిటీ స్థాపించి వేళ ఎన్నో లక్షల మందికి ప్రపంచవ్యాప్తంగా గీత యూనివర్సిటీకి ఖ్యాతి గడించింది. మరి ఇంత మహనీయుడు వేళ మన మధ్యన లేకపోయినా ఆయన ఆశయాలు ప్రతి ఒక్కరు పాటించాలని చెప్పి మనవి చేస్తాను. ఆయన ఒకటే చెప్పేవారు, క్రమశిక్షణ. మనం ఒక టైం ఇచ్చామంటే ఆ టైంకి వెళ్ళాలి, ఎంతైనా సరే మనం మాట ఇచ్చామో మాట తప్పకూడదని చెప్పిన వ్యక్తి మూర్తి గారు. సో ఆయన నాకు చాలా విషయాలు మెలకువలు నేర్పారు. మరి ఇంతటి మహనీయుడు నన్ను దశ దిశ ఏదైనా సమస్య వస్తే సమస్యపై పోరాడాలి తప్ప వెనకడుగు చెప్పారు. ఎంతటి వాడైనా ఎదిరించి తప్ప వెనక చెప్పారు. సో నేను నేటికి కూడా ఒక రకంగా చెప్పాలంటే నా రాజకీయ గురువు ఎం.వి.ఎస్.మూర్తి గారు. మరి ఈరోజు నిజంగా ఆయన లేకపోవడం నాకు తీరని లోటైనా సరే, కానీ ఆయన ఆశయాలు, ఆయన ఏదైతే అనుకున్నారో డెఫినెట్గా ఆయన శిష్యుడిగా నేను సాధిస్తానని, నేను ఆయనకు భయపడిని మనవి చేస్తాను. నేను కోరేది ఒకటే, ఈవేళ తెలుగుదేశం పార్టీ విశాఖపట్నంలో ఆయన బ్రాండు చెరగని ముద్ర. నేను ముఖ్యమంత్రిని ఒకటే కోరుతున్నాను, ఆయన పేరు మీద ఏదో ఒకటి అవార్డు ఇచ్చి తెలుగు జాతికి, విశాఖపట్నం ప్రజలకి, ఆంధ్రప్రదేశ్కి అంతా గుర్తుండేలాగా చేయమని చెప్పి ముఖ్యమంత్రి కోరుతున్నాను. మరి మూర్తి గారు చేసిన సేవలు ఎంతెంతగా పార్టీకి. కానీ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయన ఏ పార్టీ అయినా ఎవరు వచ్చినా సరే ఆదరించేవారు, పార్టీలు చూసేవారు కాదు. ఆయన సాయం కోరి ఎవరు ఆయన దగ్గర వచ్చినా సరే పార్టీకి అతీతంగా ఆయన సేవ చేసేవారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ప్రతి పార్టీ వాళ్ళు ఆయన ప్రేమించేవారు. సో ఆయనకి ఏ పార్టీ శత్రుత్వం లేదు, అన్ని పార్టీలు ప్రతి ఒక్క వ్యక్తి ఆయన ప్రేమిస్తారు. మరి అలాంటి గొప్ప వ్యక్తి మన మధ్య లేకపోతే నిజంగా బాధాకరం. డెఫినెట్గా మూర్తి గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు పాటుపడాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలందరూ ఒకటే పిలిపిస్తాను, మూర్తి గారు మన మధ్యన లేకపోయినా మూర్తి గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు పనిచేయాలని మనవి చేస్తూ జై హింద్.